Hi friends, welcome to HNR Job Updates. ఈరోజు సీఎం రెసిడెన్సీలో జరిగినటువంటి ప్రజా దర్బార్కు చాలామంది ఏపీ DSC అభ్యర్థులు అయితే రావడం జరిగింది. తమ యొక్క వినతి పత్రాలను కూడా సమర్పించడం జరిగిందనమాట. మరి తమ యొక్క వినతి పత్రాల్లో ఉన్నటువంటి ప్రధాన అంశాలు ఏంటి, వాళ్ళ యొక్క డిమాండ్స్ ఏంటి, మరి వాళ్ళకు గవర్నమెంట్ సైడ్ నుంచి ఈ రోజు వచ్చినటువంటి పాజిటివ్ ఆర్ నెగిటివ్ న్యూస్ ఏంటి, అంటే వాళ్ళ యొక్క డిమాండ్స్ మీద గవర్నమెంట్ ఇచ్చినటువంటి సమాధానాలు ఏంటి, ఈ టాపిక్స్ మొత్తం అయితే మనం ఈ వీడియోలో కంప్లీట్గా డిస్కషన్ చేసుకుందాం. అలాగే ఎవరైతే ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుంది అనమాట. ఓకే, డైరెక్ట్గా అయితే మనం టాపిక్ లేకైతే వెళ్ళిపోదాం. ఈ రోజు వచ్చేసి మార్నింగ్ ప్రజా దర్బార్కి సుమారుగా 50 నుంచి 60 మంది DSC ఆస్పిరెంట్స్ అయితే రావడం జరిగింది తమ యొక్క వినతి పత్రాలతో. అయితే ఇందులో కొంతమంది అభ్యర్థులు మాత్రమే, అంటే అందరి యొక్క వినతి పత్రాలు తీసుకున్నారు. అయినప్పటికీ కేవలం ఒక ముగ్గురిని మాత్రమే మన లోకేష్ గారితో మాట్లాడించడం జరిగిందనమాట. కేవలం ముగ్గురు అంటే ముగ్గురిని మాత్రమే అలో చేశారు. ఆ ముగ్గురే ఈ సమస్యలపై మాట్లాడడం జరిగింది. సో అంటే అందరి అజెండా ఒకటే కాబట్టి సో అందరిని అలో చేయడం కష్టతరం కాబట్టి కేవలం ముగ్గురిని మాత్రమే అలో చేయడం అయితే జరిగింది. మరి ఆ ముగ్గురు కోరినటువంటి అంశాలు ఏంటి, వాళ్ళ యొక్క ప్రధాన డిమాండ్స్ ఏంటి అనే వాటిని చూస్తూ మరి వారికి గవర్నమెంట్ సైడ్ నుంచి వచ్చినటువంటి సమాధానాలు ఏంటి అనే దాని గురించి అయితే చూద్దాం ఒకసారి. వాళ్ళ ప్రధాన అజెండాలో మొదటిది వచ్చేసి TET అనేది మళ్ళీ నిర్వహించాలి. ఈ మెగా DSCలో ఎవరైతే కొత్త అభ్యర్థులు ఉన్నారో వాళ్లకు కూడా అవకాశం కల్పించండి. ఇలాంటి పెద్ద నోటిఫికేషన్ మళ్ళీ మేము చూడకపోవచ్చు. సో ఈ అవకాశాన్ని ఈ కొత్త అభ్యర్థులకు కల్పించండి అని చెప్పేసి మొదటి పాయింట్గా అడగడం జరిగింది. అంటే TET అనేది మళ్ళీ నిర్వహించండి అని చెప్పేసి డైరెక్ట్గా అయితే అడగడం జరిగింది. ఇది వచ్చేసి వాళ్ళ యొక్క మొదటి పాయింట్. అలాగే చాలా మంది అభ్యర్థులు ఈ మధ్య కాలంలో నోటిఫికేషన్ లేకపోవడం వల్ల ఏజ్ అనేది కోల్పోయారు. సో ఏజ్ రిలాక్సేషన్ అనేది పెంచండి. సో ఏజ్ రిలాక్సేషన్ పెంచడం వల్ల ఈ నోటిఫికేషన్లో కొంత యూజ్ అనేది ఉంటుంది అని చెప్పేసి అయితే అడగడం జరిగింది. అది వాళ్ళ యొక్క రెండో పాయింట్. అలాగే DSC ఎగ్జామ్కు చాలా తక్కువ టైం ఉంది, 45 డేస్ మాత్రమే టైం ఇవ్వడం జరిగింది కదా. సో మాకంటూ కొంత టైం పెంచితే ఇంకొంచెం బాగుంటుంది, ప్రిపరేషన్కి మాకు యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి అడగడం జరిగింది. ఇది ఒక వారి మూడో పాయింట్. ఈ మూడు పాయింట్లను ప్రధాన అజెండాగా తీసుకొని వారైతే వెళ్ళడం జరిగింది. ఈ ఎవరైతే 50-60 మంది అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ వినతి పత్రాల్లో కూడా కేవలం ఈ మూడు పాయింట్లు మాత్రమే ఉండడం జరిగింది అనమాట. ఒకసారి పాయింట్స్ చూడండి. TET అనేది మళ్ళీ నిర్వహించాలి, TET నిర్వహించి ఈ మెగా DSCలో కొత్త అభ్యర్థులకైతే భాగం కల్పించాలి అనేది వాళ్ళ యొక్క ప్రధాన డిమాండ్. అలాగే సెకండ్ డిమాండ్ వచ్చేసి ఏదైతే DSC exam ఉందో దాన్ని వచ్చేసి పోస్ట్ పోన్ చేస్తే చదువుకునే దానికి మాకు టైం దొరుకుతుంది, అది ఒక సెకండ్ డిమాండ్. థర్డ్ డిమాండ్ వచ్చేసి ఏజ్ రిలాక్సేషన్ కల్పించి అభ్యర్థులకైతే మరో అవకాశాన్ని ఇవ్వాలి. ఇవి వీరి యొక్క డిమాండ్స్ నారా లోకేష్ గారి ముందు అయితే ఉంచడం జరిగింది అనమాట. మరి వీరికి వచ్చినటువంటి సమాధానాలు ఏంటి అనేది అయితే చూద్దాము.
వీరికి వచ్చినటువంటి సమాధానాలు ఒకసారి ఎవరైతే ముగ్గురు లోపలికి వెళ్ళారో ఒక ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ వెళ్ళడం జరిగింది. రిమైనింగ్ ఒక ఇద్దరు అభ్యర్థులకైతే అవకాశం ఇవ్వడం జరిగింది. వారికి వచ్చిన సమాధానాలు వచ్చేసి మనకు TET అనేది మళ్ళీ నిర్వహించడం కష్టతరం. ఎందువలన అనగా TET అనేది నిర్వహిస్తే మనకనేది ఎగ్జామ్ టైం టేకింగ్ తీసుకుంటుంది. అంటే మళ్ళీ ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయాల్సి వస్తుంది. ఇప్పటికే చాలా టైం అనేది ఇచ్చాము, ఇంకా టైం అనేది ఇవ్వడం జరగదు. TET అనేది నిర్వహించడం జరగదు. అంటే TET నిర్వహించడం వల్ల ఈ నోటిఫికేషన్ అనేది డిలే అవుతుంది. ఇప్పటికే నోటిఫికేషన్ ఒక కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల డిలేగా ఇవ్వడం జరిగింది. ఇంకా డిలే ప్రాసెస్ అనేది ఉండదు అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. సో TET అనేది మళ్ళీ నిర్వహించరు అనేది కరాఖండిగా అయితే చెప్పడం జరిగింది. ఇది ఫస్ట్ క్వశ్చన్కి వచ్చినటువంటి సమాధానం అనమాట. మరి ఏజ్ రిలాక్సేషన్ విషయంలో ఏం చెప్పారు అనే దాని గురించి చూస్తే, ఏజ్ రిలాక్సేషన్ విషయంలో అయితే జస్ట్ ఆలోచిస్తామనే చెప్పారు. కానీ దానికైతే ఎటువంటి పాజిటివ్ రెస్పాన్స్ అంటే చేస్తాము చేయము అనే విషయం అయితే క్లారిటీగా అయితే చెప్పలేదన్నమాట. ఏజ్ రిలాక్సేషన్ విషయంలో వాళ్ళకు వచ్చినటువంటి సమాధానం ఇది. మరి మూడో పాయింట్ ఏదైతే ఉందో అందరూ ఆలోచించేటువంటి పాయింట్, DSC ఎగ్జామ్కి 90 డేస్ టైం అయితే అడుగుతున్నారు కదా, ఈ 90 డేస్ టైం గురించి అయితే మాట్లాడడం జరిగింది. మరి ఈ 90 డేస్ టైం అయితే ఇప్పటికే 6 నెలల గడువు ఇచ్చాము. 6 నెలలకు ముందే DSC exam అనేది మేము విత్ ఇన్ 45 డేస్లో కంప్లీట్ చేస్తామని 6 మంత్స్ నుంచి చెప్తూనే ఉన్నాము. మళ్ళీ ఈ రోజు వచ్చి కొత్తగా టైం అడగడంలో ఏం బాగోలేదని చెప్పడం మొహం మీదే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ఏది ఏమైనప్పటికీ DSC ఎగ్జామ్కి అయితే టైం అనేది ఇవ్వడం కుదరదు. యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం DSC exam జరుగుతుంది. అలాగే TET నిర్వహించడం అనేది కుదరదు. ఏజ్ రిలాక్సేషన్ ఏదైతే ఉందో అది క్లియర్గా అయితే చెప్పలేను, జస్ట్ ఆలోచిస్తా అని మాత్రమే వారికి అయితే సమాధానం చెప్పడం జరిగింది. సో ఎన్నో ఆశలతో ఈ రోజు వచ్చినటువంటి ఎవరైతే DSC aspirants ఉన్నారో వాళ్ళకైతే గవర్నమెంట్ తరపు నుంచి అయితే నిరాశ ఎదురైంది. వారికైతే ఎటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్ కానీ ఎటువంటి పాజిటివ్ న్యూస్ అయితే కానీ గవర్నమెంట్ నుండి అయితే రాలేదన్నమాట. సో ఎవరైతే DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో ఒక్కసారి అయితే గుర్తుంచుకోండి, 45 రోజుల్లో యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం ఎగ్జామ్స్ జరుగుతాయి అని చెప్పేసి అయితే క్లియర్గా గవర్నమెంట్ నుండి ఈ రోజు ఈ ఎవరైతే వెళ్ళారో అభ్యర్థులు అంటే ప్రజా దర్బార్కు వెళ్ళినటువంటి అభ్యర్థులకు వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అనమాట. సో మీరైతే మైండ్లో ఇంకా బ్లైండ్గా ఫిక్స్ అవ్వండి. 45 రోజుల్లో DSC confirm ఏదైతే డేట్స్ ఇచ్చారో యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం అయితే DSC exam అనేది జరగబోతుంది. ఎటువంటి పోస్ట్ పోన్ అనేది ఉండదన్నమాట. అలాగే ఎవరైతే ఈ TET మళ్ళీ నిర్వహించాలని చెప్పేసి కొంతమంది అభ్యర్థులు ఫైట్ చేస్తున్నారు కదా, ఆ అభ్యర్థులు అయితే హైకోర్టులో ఒక పిటిషన్ వేయడం జరిగింది. ఆ పిటిషన్ వచ్చేసి ఇంకో 2 రోజుల్లో బుధవారంలో అయితే బెంచ్ మీదకి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో అభ్యర్థులు ఏమన్నా కోర్టు సైడ్ నుంచి వస్తారేమో మనకైతే తెలియదు, కానీ ప్రెజెంట్ వాళ్ళకి ఎదురైన సిచ్యువేషన్స్, వాళ్ళకు వచ్చినటువంటి సమాధానము, గవర్నమెంట్ DSC notification complete చేయడంలో అయితే చిత్తశుద్ధిగా ఉంది. యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారమే అనుకున్న సమయానికే DSC exam అనేది కంప్లీట్ అవుతుందని గవర్నమెంట్ అయితే కరాఖండిగా చెప్పడం అయితే జరిగిందనమాట.
DSC post bone అవుతుందనే ఒక అపోహలను అయితే ఇక నమ్మవద్దు. ఈ రోజు ఎవరైతే దర్బార్కి వచ్చారో అభ్యర్థులను వాళ్ళను అడిగి చూడండి, మనం చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ కరెక్టా కాదా అనే విషయాన్ని అయితే. ఎగ్జామ్ అని అయితే పోస్ట్ పోన్ అవ్వదని కరాఖండిగా గవర్నమెంట్ నుంచి ఆన్సర్ వచ్చింది. సో ఎవరైతే ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుంది, టైం దొరుకుతుంది అనే అపోహలో ఉన్నారో అభ్యర్థులు, వాళ్ళు ఆ అపోహల నుంచి అయితే బయటికి రండి. సో యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం DSC exam అనేది జరగబోతుంది, జరుగుతుంది కూడా. యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారమే DSC notification అనేది కంప్లీట్ అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ DSC exam అనేది పోస్ట్ పోన్ అయ్యే అవకాశం 1% కూడా లేదని ఈ రోజు అయితే గవర్నమెంట్ చెప్పకనే చెప్పిందనమాట. అలాగే మన ఛానల్ని ఇప్పుడు మనం ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు కానీ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి షేర్ అవుతుంది. అలాగే ఈ DSCకి సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ ఉన్నా కానీ మన ఛానల్ నుంచి అయితే మీకు అందరికంటే ముందుగా జెన్యున్ ఇన్ఫర్మేషన్తో అయితే పోస్ట్ చేయడం జరుగుతుందన్నమాట. ఈరోజు ప్రజా దర్బార్లో DSCకి సంబంధించి ఏం జరిగింది అనే విషయాన్ని, అసలు ఒరిజినల్గా ఏం జరిగింది, అక్కడ ఏం జరిగింది అనే విషయాన్ని అయితే మనం పిన్ టు పిన్ అందించడం జరిగిందనమాట. ఇది వాస్తవము. ఎవరైతే అభ్యర్థులు అవాస్తవం అనుకుంటున్నారో వాళ్ళు, ఎవరైతే ఈ రోజు ప్రజా దర్బార్కు వచ్చినటువంటి 60 మంది అభ్యర్థులు ఉన్నారో వాళ్ళల్లో కనీసం ఒక 5-10 మందిని అడిగి చూడండి, ఈ రోజు ఒరిజినల్గా ఏం జరిగింది అని చెప్పేసి. వాళ్ళైతే మీకు సమాధానం చెప్తారనమాట. ఈ రోజు ఒరిజినల్గా ఏం జరిగింది అనే దాని గురించి అయితే కేవలం ముగ్గురిని అంటే ముగ్గురిని మాత్రమే అలో చేయడం అయితే జరిగింది. సో వారు కూడా అడిగినటువంటి క్వశ్చన్స్ వారికి వచ్చినటువంటి సమాధానాలు కూడా మీకైతే నేను చెప్పడం జరిగింది. సో ఇక్కడ సాటిస్ఫై అవ్వని వాళ్ళు ఇంకొక పర్సన్ అంటే ఒక పెద్ద వ్యక్తిని కూడా కలవడానికి వెళ్ళడం జరిగింది అనమాట. 60 మంది అభ్యర్థులు కూడా కేవలం అదే ఈ DSC notification సంబంధించి ఒక పెద్ద పొలిటీషియన్ కూడా కలవడానికి అయితే వెళ్ళడం జరిగింది. కావాలంటే మీరైతే వాళ్ళని అడిగి చూడండి, మనం ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ కరెక్టా కాదనేది ఈ రోజు వచ్చినటువంటి అభ్యర్థులు మీకు చెప్తారు. ఇది మరి DSCకి సంబంధించినటువంటి అప్డేట్. మరో అప్డేట్ ఏదైనా ఉంటే మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.